మూలా నక్షత్రం వరుస సంఖ్య పంతొమ్మిది. అధిపతి కేతువు. రాశి ధనురాశి. రాశ్యాధిపతి గురుడు. స్థితి రాశిచక్రంలో రెండు వందల నలభై డిగ్రీల నుంచి రెండు వందల యాభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. వర్ణం కసాయి. వశ్యం మనుష్య. యోని మగకుక్క. గణం రాక్షసగణం. నాడి ఆదినాడి. వేధ ఆశ్లేష. తత్వం వాయుతత్వం. గుణం తమోగుణం. పురుషార్థం కామం. రంగు పసుపు రంగు. చూపు కింద చూపు. స్వభావం దారుణ స్వభావం. గతి సవ్యగతి. స్థితి సృష్టి స్థితిలయాల్లోని సృష్టి. చర్య చురుకుగా ఉండడం. నాడి వాతనాడి. స్వరం ఏ. దిక్కు నైరుతి. లక్షణం అగ్ని. ఈ నక్షత్రానికి సంబంధించిన విశేషాలు. ఆకాశంలో ధనురాశి నక్షత్ర మండలంలోని ప్రధానమైన నక్షత్రాల్లో మూలా నక్షత్రం ముఖ్యమైనది. దీనికే షూలా లేదా లాంబ్డా ఆఫ్ స్కార్పీ అని పాశ్చాత్య దేశాల్లోనూ, అష్ షూలా అని అరేబియన్లు, యుఈ అని చైనీ చైనీలు పిలుస్తారు. భారతీయులు ధనురాశి నక్షత్రంగా పేర్కొంటే పాశ్చాత్యులు వృశ్చిక రాశిలోని చిట్ట చివరి ఐదు చుక్కలు మూల చుక్కలు అంటారు. మూలా నక్షత్ర ప్రకాశత్వం ఒకటి పాయింట్ ఆరు సున్నా. ఈ నక్షత్రం భూమి నుంచి ఏడు వందల రెండు పాయింట్ తొమ్మిది రెండు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. జూలై నెలలో మధ్యాకాశంలో రాత్రి పదకొండు పదకొండు గంటల ప్రాంతంలో ఈ నక్షత్రం కనిపిస్తుంది. మూలా నక్షత్రం యొక్క ప్రమాణం స్పష్టగతి చేత మూలా నక్షత్రం సమభోగ నక్షత్రము, అంటే పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల ప్రమాణం కలిగిన నక్షత్రంగా చెప్పబడింది. ఆక మూలా నక్షత్ర ఆకారం. ఇందులో ఐదు నక్షత్రాలు కోపించి గంతులు వేస్తున్న సింహం ఆకారంలో ఉండడంతో కుప్యత్ కేసరీ పంచ అని వరరుచి తెలియచేయబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు గ్రామీణుల్లో మూలాకార్తెకు వరి మూలన చేరుతుందని, మూల ముంచుతుందని, మూల కురిస్తే ముంగారు పాడు అని, మూల పున్నమి ముందర మాదిగైనా చల్లడు, మూలమంటే నిర్మూలం అంటాడు, మూలలో చల్లిన ఉలవలు మూడు కాయలు ఆరు పువ్వులుగా పండును, మూలవర్షం ముంచితే జ్యేష్ఠ వర్షం తేలుస్తుంది అని ఈ విధంగా సామెతలు నానుడిలో ఉన్నాయి. మూలా నక్షత్ర గ్రహము. మూలా నక్షత్రానికి మోక్షకారకునిగా చెప్పబడిన కేతు అధిపతి. ఈ నక్షత్రం నాలుగు పాదాలు ధనస్సులో ఉండడంతో రాస్యాధిపతిగా గురునికి ఆధిక్యం చెప్పబడింది. మూలా నక్షత్ర దేవత. మూలా నక్షత్రానికి అధిపతి నిరృతి అనే రాక్షసుడు. బోయకులంలో పుట్టిన పింగాక్షుడు పరోపకార యత్నంలో మరణించి సద్గతులు పొంది తరువాత కాలంలో నిరృతి లోకానికి అధిపతి అయ్యాడు. నిరృతి భార్య దీర్ఘదేవి దీర్ఘాదేవి. నిరృతి ఏకాదశ రుద్రుల్లో ఒకరిగా చెప్పబడ్డాడు. ఇతని తండ్రి స్థాణువు, తాత బ్రహ్మ.
గాడిదనెక్కి కత్తి చేత్తో పట్టుకున్నట్టు ఇతర విగ్రహాలు ఉంటాయి. మూలా నక్షత్రానికి నిరృతితో గల సంబంధం గురించిన విశేషాలు లభించలేదు. మూలా నక్షత్రానికి సంబంధించిన పేర్లు: మూలం, నిశాచరం, అసురం, నిరృతి, నక్తంచరం, కోణపం, అశర, దానవ, రక్త, శఫ, రాక్షసం, పితాశనం అనే పేర్లున్నాయి. యజుర్వేదంలో వివృతౌ అని పిలిస్తే కృష్ణ యజుర్వేదంలో మూలబర్హిణి అనే పేర్లు చెప్పబడ్డాయి. మూలా నక్షత్రంలో పుట్టిన వారి జనన విశేషాలు. నామాధ్యక్షరాలు: ఒకటో పాదం ఏ, రెండో పాదం యో, మూడో పాదం బా, నాలుగో పాదం బి. మూలా నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు: ఒకటో పాదం దోషం, రెండో పాదము, మూడో పాదం, నాలుగు పాదాలు దోషము, తగిన శాంతులు చేయవలసి ఉంటుంది. బాలారిష్ట నక్షత్రాలు. మూలా నక్షత్రం బాలారిష్ట నక్షత్రము. ప్రత్యేకించి రెండు మూడు పాదములకి దోషం ఎక్కువ. నక్షత్రంతో కూడా బాలారిష్ట నక్షత్రం కూడా కావడంతో తగు రీతిన శాంతులు చేసుకోవలసి ఉంటుంది. మూలా నక్షత్ర దోషాలు. మూలా నక్షత్రం దోషప్రదమైనదని అపవాదు కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ నక్షత్రం మొత్తం దోషప్రదమైన కాదని అనేక ముహూర్త గ్రంథాల్లో చెప్పవడం, ప్రత్యేకించి ముహూర్త చింతామణిలో విశేషంగా దీని గురించి చెప్పబడింది. ఈ విషయమై చెప్పబడిన నక్షత్ర విభాగము, స్త్రీ పురుషులకు అంగఘటికాన్యాసము వేరువేరుగా ఉన్నాయి. వాటి గురించి మరో సందర్భంలో తెలియచేయడం జరుగుతుంది. మూలా నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు. మూలా నక్షత్రం వారి జీవిత ఫలితాలు కాదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఆకర్షణీయంగా ఉత్సాహం కలిగి ఉంటారు. కోపం, వేగవంతంగా ఆలోచించడం, ఎప్పుడూ హుషారుగా ఉండడం వీరి లక్షణాలుగా చెప్పవచ్చు. నక్షత్రానికి అధిపతి అయిన కేతువు మోక్షకారకుడు కావడంతో ఈ నక్షత్రంలో పుట్టిన వారికి పాపపుణ్యాల మీద, కర్మ సిద్ధాంతం మీద నమ్మకం కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలకి, తీర్థయాత్రలకి, ధార్మిక కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు చేస్తారు. ఒక్కొక్కసారి ఈ లక్షణాల కారణంగా ముందుచూపు లేకపోవడం, ఊహలలో ఏదో ఊహించుకుని అవి ఆచరణ సాధ్యం కానప్పుడు అంత తొందరగానే నిరాశకు గురవడం జరుగుతుంది. గోడ కొట్టిన పంతల అంత తొందరగానే వీటి నుండి బయటపడతారు. ఈ నక్షత్రం వారికి ప్రాపంచిక విషయాల కంటే పారలౌకిక చింతన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈరోజు వాస్తవం అనిపించింది రేపు మాయగా కనిపిస్తుంది. ఇవాళ సత్యం రేపు మిథ్య కావచ్చు. అందువల్ల వీరి దృష్టిలో వాస్తవాలు, బంధాలు ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి. వీరు కలలలో ఉన్నట్లు మిగతా వారికి కనిపిస్తూ ఉంటుంది. ఈ నక్షత్రం ధనురాశికి సంబంధించిన కావడంతో దీని అధిపతి గురుని ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. లోకజ్ఞానం, తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. జీవితంలో సుఖాన్ని అనుభవిస్తారు. సుఖవంతమైన జీవితం. ఒక్కొక్కసారి వీరి ఒక్కొక్కసారి వీరి ఆలోచన విధానమే ప్రత్యేకంగా ఉంటుంది. మరో కోణంలో వీరి ఆలోచనలు తప్ప అనుభూతులు పట్టవు. ఎంతో సన్నిహితమైన వారితోనూ అనుభూతులు పంచుకోలేరు. శాస్త్ర నిర్వచనాన్ని అనుసరించి మూలా నక్షత్ర వ్యక్తులు సుఖశాలి, ధనవాహనం కలిగినవారు, హింస చేయువారు, బలము కలవారు, శాశ్వతమైన పనులు చేయువారు, శత్రుఘాతకులు అగుదురు అని చెప్పబడింది.
మూలా నక్షత్ర స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు ఈ పైన తెలియజేసిన ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. సన్నగా పొడవుగా లేదా పొట్టిగా స్థూల శరీరులుగా ఉంటారు. చంచల స్వభావము, దయాగుణం అధికంగా ఉంటుంది. చక్కగా మాట్లాడే నేర్పు ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా తమని తాము మార్చుకుంటారు. బంధువులు ఎక్కువగా ఉంటారు. విద్యలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి ఉన్నత విద్యను అభ్యసిస్తారు. ఉన్నతోద్యోగములు చేస్తారు. పొగడ్తలకు లొంగిపోతారు. అన్ని సమయాల్లోనూ ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సరైన అవగాహన రాకముందే వివాహం చేసుకుంటారు. దాంపత్య జీవితం సుఖవంతంగానే సాగుతుంది. ఆరోగ్యం సామాన్యం. అన్నవస్త్రాదులకి లోటు ఉండదు. ఈ నక్షత్రంలోని వివిధ పాదముల్లో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి తస్కరాంశ అనే పేరుంది. ఈ పాదంలో జన్మించిన వారు పితృహీనులు లేదా పితృసౌఖ్యహీనులు, చోరగుణము కలిగిన వారు, తరచూ అనారోగ్యములు బారిన పడేవారుగా ఉంటారు. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి భోక్తాంశ అనే పేరు ఉంది. దయాగుణము, విజ్ఞానశక్తి, రూపము కలిగి సాధారణ భోగభాగ్యములు అనుభవించేవారుగా ఉంటారు. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి విచక్షణాంశ అనే పేరుంది. ఇందు జన్మించిన వారు విద్యావంతులు, వివేకవంతులు అవుతారు. వినయగుణము, దానగుణము ఉంటాయి. ధనముతో పాటు ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి చంద్రుడు. దీనికి ధనాంశ అనే పేరు చెప్పబడింది. అధికారము, ఇంగిత జ్ఞానము, స్త్రీ సహజమైన ప్రవర్తన, మృదు స్వభావము కలిగి ఉంటారని చెప్పవచ్చు. విద్య. ఈ నక్షత్రం వారి మీద గురుకేతుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత విద్య సాఫీగానే సాగుతుంది. మేధస్సుతో కూడిన విద్యలు, సంగీతము, బిజినెస్ మేనేజ్మెంటు, న్యాయశాస్త్రము, తర్కశాస్త్రాలు, తత్వశాస్త్రాలకు సంబంధించిన విద్యలు వీరికి రాణిస్తాయి. వీరు స్వతంత్ర వృత్తుల్లోనూ పబ్లిక్ స్పీకర్లుగా, రచయితలుగా, తత్వశాస్త్ర ఉపాధ్యాయులుగా, న్యాయవాదులు, రాజకీయ నాయకులు, ఫార్మసిస్టులుగా రాణిస్తారు. వీరు తమ శక్తి కొద్దీ కష్టపడతారు. స్వదేశంలో కంటే విదేశాల్లో రాణింపు ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే వ్యవసాయ సంబంధమైన వ్యవసాయ సంబంధమైన విత్తనాలు, పండ్లు, కూరగాయలు, పురుగు మందులు, ఎరువులు మొదలైన వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగాలను అనుసరించి మూలా నక్షత్రం ఎడమ ముండెమైతే కాలపురుషాంగాలకి ఈ నక్షత్రం పాదాలు అవుతాయి. ఆరోగ్యం. మూలా నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. తొడలు, మోకాళ్ళు సంబంధించిన వ్యాధులు ఉంటాయి. సయాటికా వంటి నాడీ సంబంధమైన రోగాలు, దేహస్థౌల్యము, హిస్నోఫీలియా, లివర్కు సంబంధించిన వ్యాధులు మరియు మనోవేదనలు ఉంటాయి. దురలవాట్లు తొందరగా వదలవు. స్త్రీలకి కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు ఎక్కువగా బాధిస్తాయి. నివాసం. ఈ నక్షత్రం వరుణమండలం, పట్టణ స్థానాలు సూచించే నక్షత్రం కావడంతో వీరికి పట్టణ స్థానాల్లో నాలో నీటి తావులు ఉండే ప్రదేశాల్లో వీరు ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. మూలా నక్షత్రానికి జంతు సంకేతం మగ కుక్క. ప్రతి విషయంలోనూ గోప్యతంగానే ఉంటారు. లైంగిక విషయాల్లో చురుకుదనాన్ని ప్రదర్శించరు. తొందరపడి ముందుకు రారు. ఎక్కడ చులకన అయిపోతామో అనే భయం ఉంటుంది. ఇష్టాన్ని, ఆకర్షణను బయటకు ప్రదర్శించినా కోరికల్ని మాత్రము అదుపులోనే ఉంచుకుంటారు. నమ్మకం కుదిరితే ఎంతైనా నమ్ముతారు. ప్రేమలో పైన చెప్పుకున్నట్లు ఉండడంతో వీరు ప్రేమను అనుభవించలేరు, ఆస్వాదించలేరు. వీరి సెక్స్ పట్ల వ్యామోహం ఎక్కువే. ఒకరితో తృప్తి పడలేరు. తొందరగా బయటపడతారన్న మాటే కానీ గ్రంథసాంగులే. ఈ బలహీనత వీరిని కొంత బానిసలయ్యేట్లు చేస్తుంటుంది. వివాహం. వివాహం అనేది పరస్పర అవగాహనకు సంబంధించిన ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. మూలా నక్షత్ర పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ మూలా నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే మూలా నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ మూలా నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చును. మూలా నక్షత్రం పురుషునికి ప్రధానంగా సరిపోని నక్షత్రాలు కృత్తిక రెండు మూడు నాలుగు, రోహిణి, పునర్వసు, పుష్యమి, ఉత్తరా, హస్త, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణం, పూర్వభాద్ర వారితో అంత సానుకూలం కాదు. ఈ నక్షత్రాలు కాకుండా మిగిలిన నక్షత్ర వారంతో వివాహం చేసుకోవచ్చును. మూలా నక్షత్రం స్త్రీ ప్రధానంగా సరిపోని వర నక్షత్రాలు అశ్విని, కృత్తిక రెండు మూడు నాలుగు, రోహిణి, మృగశిర, పునర్వసు, ఉత్తర, అనురాధ, జ్యేష్ఠ, పూర్వభాద్ర. ఈ నక్షత్రం వారు వీరికి కాకుండా మిగిలిన నక్షత్రం వారిని వీరు చూసుకోవచ్చును కోవచ్చును. మూలా నక్షత్రం వారికి సంబంధించిన ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. మూలా నక్షత్రంలో పుట్టిన వారికి కేతు మహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు ఆరు సంవత్సరముల దశ శేషంగా ఉంటే, రెండవ పాదంలో పుట్టిన వారికి నాలుగున్నర సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి మూడున్నర, నాలుగవ పాదంలో పుట్టిన వారికి రెండు సంవత్సరాలు ఈ దశాశేషం. అటు పిమ్మట శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు, చంద్రుడు పది, కుజుడు ఏడు, రాహు పద్దెనిమిది, గురుడు పదహారు, ఈ విధంగా దశలు వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయం చేసి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాల్ని తెలియచేయవలసి ఉంటుంది. ఈ దశల్లో రవిచంద్ర కుజ గురు దశలు రాజయోగాన్ని ఇస్తే, శుక్రమ శుక్రదశ మిశ్రమ ఫలితాల్ని, రాహు తనున్న స్థానం అనుసరించి ఫలితాల్ని కలగజేస్తారు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. యోగ కాలం నక్షత్రం వారికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై ఆరు, యాభై ఐదు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరములు యోగవంతమైన కాలం. మంచి రోజు.
మిగతా నక్షత్రాలతో అనుకూలత. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటాం. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేం. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహారంభము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడము వంటి ముఖ్యమైన కార్యక్రమాలకు, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాలకి సంబంధించిన మంచి రోజుల్ని నైపుణ్యం గల సిద్ధాంతుల చేత ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అని తెలుసుకోవడానికి పంచాంగము లేదా ఏదైనా దినపత్రికలో చెప్పబడిన ఆనాటి తిథివారములు బాగుంటే ఈ కింది పట్టిలో నక్షత్రాలు ఏ నక్షత్రాలున్నా ఆ కార్యక్రమం నిర్భ్యంతరంగా చేసుకోవచ్చును. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికల్లోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండో వరుసలోని కృత్తిక, మూడో వరుసలోని చిత్త, మూడు వరుసల్లోని నైధంతార నక్షత్రాలైన పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాలను వదిలి మిగిలిన నక్షత్రాల్లో ఈ మిగిలిన నక్షత్రాలను చక్కగా ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదే. ఈ నక్షత్రం దిన నక్షత్రం అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితి ఏర్పడిన పక్షంలో జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన తర్వాత కార్యక్రమం చేసుకోవచ్చును అని చెప్పబడింది. నైధనతారకు సువర్ణము దానం ఇచ్చినా కొంత శాంతి కలుగుతుంది. బిజినెస్ పార్ట్నర్లుగా మిత్రత్వానికి అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వారు లేళ్లుగా అననుకూలమైతే ఆర్ద్రవారు సునకముగా అత్యంత అనుకూలం. ధనురాశి వారికి వృషభ రాశి వారితో అంతగా పొసగదని చెప్పవచ్చును. అని మూల నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, తొమ్మిది. అదృష్ట వారాలు సోమ, బుధ, శని. అదృష్ట రత్నం వైఢూర్యం. అదృష్ట రుద్రాక్ష తొమ్మిది ముఖముల రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు ఈశ్వరుడు, వినాయకుడు. ప్రీతికరమైన వృక్షం సాల అంటే గుగ్గిలం వృక్షం. మూలా నక్షత్ర పక్షి చక్రవాకం. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. మూలా నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు ముహూర్త శాస్త్రం అనుసరించి దూరారోహణము, అశ్వలాయన ఉపనయనములు, ఉపవిద్యారంభము, వివాహము, క్రయవిక్రయాలు, బీజావాపనము, ఆరామ లతాస్థాపన, వాపీకూప తటాకాది ఆరంభము, శాసనలేఖన వీలునామ రాయుట, దారుణ కర్మలు, యుద్ధము, ఔషధ సేవ, నృత్య, శిల్ప, సంధి విగ్రహాలు ఈ నక్షత్రమందు చేయవచ్చు. బృహత్ సంహితని అనుసరించి ఔషధములకు, వైద్యులకు, పెద్ద పెద్ద సంస్థలను నడిపే స్త్రీలు, పువ్వులు, కాండములు, పళ్ళు, విత్తనములు, పళ్ళు పూలపై బ్రతికేవారు, ధనవంతుల్ని మూలా నక్షత్రం సూచిస్తుందని బృహత్ సంహితలో చెప్పవచ్చు. విషభాగాలు. ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకి విషమంగా మారుతాయి. మూల నక్షత్రానికి కుజుడు రెండవ డిగ్రీలోను, రాహు పదవ డిగ్రీలోను, కేతువు పదకొండవ డిగ్రీలో ఉన్నప్పుడు అవి విషభాగాలుగా ఉండి అపమృత్యు దోషాలు కలిగిస్తాయి. జాతకంలో గ్రహములు ఈ స్థానాల్లో ఉండవు. ఒకవేళ అటువంటి ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణ చేపట్టడం ద్వారా వీటి నుంచి బయటపడవచ్చు. అయితే ఈ గ్రహాలపై కుజుడు గురుడు యొక్క దృష్టి ఉంటే ఈ యోగంలో ఈ యోగము భంగం అవుతుందని చెప్పవచ్చు. ముహూర్తముల్లో చెప్పబడిన గ్రహాలు ఆయా స్థానాల్లో ఉండకూడదు. ఈ నక్షత్రంలో మరణించిన ఎటువంటి దోషములు లేవు అని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు: చదువుల తల్లి సరస్వతీదేవి మూలా నక్షత్రమే. Sir Aurobindo, Anthony Hopkins, Bharat Bhushan, Charles Bronson, Yuri Gagarin, Ayatollah Ruhollah Khomeini, Sir C V Raman, Jacqueline Chirac, Arnold Schwarzenegger, Al Gore, Emma Watson వీరందరూ నక్షత్రంలో జన్మించారు. మూలా నక్షత్రం లగ్నమైనప్పుడు ఫలితాలు. వీరికి ఉత్సాహము, స్వతంత్ర బుద్ధి, ఆకర్షణ, జ్ఞానము, తాత్విక బుద్ధి, సమర్థత, సందేహించేవారుగా కనపడటం, వివాహ సౌఖ్యం తగ్గడం, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఇటువంటి వారు Jimi Hendrix, Sophia Lawrence, Jim Jones, Joe Fraser. ఇవి మూలా నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అని నక్షత్ర నాడీ గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విశేషాలు తెలుస్తాయి. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని ఆన్లైన్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుడు డాట్ కామ్ దేవుడు డాట్ కామ్ అనే సైట్ ద్వారా ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. నమస్కారం.